Andhra Ooty Newsకి స్వాగతం.
సార్, నా పేరు సిహెచ్ అశోక్ అండి. నేను భారతీయ హ్యూమన్ రైట్స్ అల్లూరి జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఆదివాసీ గిరిజన ప్రాంతంలో ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ అనేటటువంటిది ఒక ట్రస్టు, మన ఆదివాసీ గిరిజనుడే దాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. అతని పేరు కొరాబు బాలం పడాల్. ఈరోజు ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ పేరుతో క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్ అనేటటువంటి పేరు చెప్పి, ఆ పేరు మీద మరి అనేక అమాయక ఆదివాసీ గిరిజనులని 2,30,000 మందిని కూడా మరి మీకు ఇక్కడ ఏది అయితే పెట్టుబడి పెట్టగలుగుతారో 12,200 రూపాయలు పెట్టుబడి పెడితే మీకు ప్రతి నెల కూడా 3,000 రూపాయలు చెల్లిస్తానని చెప్పేసినని ఆయన ప్రజల దగ్గరే వాగ్దానం చేసి అందరి చేత కూడా అమాయకుల చేత డబ్బులు కట్టించుకొని ఈరోజు గత 8 నెలల నుంచి కూడా ఆ డబ్బును తిరిగి చెల్లించడం లేదు. అందుకని చెప్పేసి నేను సభ్యుల తరపున మన మరి సెక్రటరీ గారు అలాగే మన వైస్ చైర్మన్ గారు ద్వారా కంప్లైంట్ రేజ్ చేయడం జరిగింది. అలాగే ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థలో సభ్యులుగా చేరినటువంటి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి స్వచ్ఛందంగా వాళ్ళు పాల్గొని 400 మందితో మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం ఉన్నత స్థాయి అధికారులు సుమోటోగా తీసుకొని ఏదైతే మరి క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్ పేరుతో మరి మాయమాటలు చెప్పి అమాయక గిరిజనులని మీ గ్రామాలని డెవలప్మెంట్ చేస్తాను, మీ అమాయకత్వాన్ని అజ్ఞానం నుంచి పారదోలేస్తాను, మీకు ఆర్థికంగా బలం పుంజుకునేటటువంటి విధంగా చేస్తాను, మీ పిల్లల్ని IPS, IAS, doctor, lawyer, engineer అన్నింటిలో కూడా నేను చదివిస్తాను, విద్య, వైద్యం అన్ని రంగాల్లో కూడా మీరు ముందుకెళ్ళేటట్టుగా చేస్తాను అని చెప్పేసి మాయ మాటలు చెప్పి అమాయక ఆదివాసీ గిరిజనులని మరి 100 కోట్లు పైగా దోచుకున్నటువంటి ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ గారి పట్ల మరి ఉన్నత స్థాయి అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఏదైతే అమాయక గిరిజన ప్రజల నుంచి వసూలు చేసినటువంటి ఆ 100 కోట్లు పైబడి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జప్తు చేసి తిరిగి మరి ఏదైతే నష్టపోయినటువంటి అమాయక ఆదివాసీ గిరిజనులందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ప్రభుత్వ అధికారులు అలాగే ప్రభుత్వం కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అలాగే రాష్ట్రంలో ఉండేటటువంటి మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ విషయాన్ని గిరిజనుల పట్ల ఇంత అన్యాయం జరిగింది కాబట్టి మరి తక్షణమే దీన్ని పర్యవేక్షణ చేసి అలాగే మరి ప్రతి ఒక్క బాధితులందరికీ కూడా పూర్తి స్థాయిలో న్యాయం జరిగేటటువంటి విధంగా ప్రభుత్వం అంతా కూడా కృషి చేయాలని చెప్పేసి మేము మీడియా ముఖంగా వేడుకుంటున్నాం సార్.
సార్, మరో విషయం చెప్పాలండి, చెప్పడానికి మర్చిపోయాను. సో నిన్న గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేద్దామని చెప్పేసినని మరి లోతుగడ్డ పంచాయతీ బందబైలు గ్రామం లింగనగుడి మరి గ్రామంలో మా ట్రస్ట్ సభ్యులందరితో కూర్చొని 500 మందితో కూర్చొని సమావేశమయ్యి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడానికి బయలుదేరుతూ ఉంటే ఏదైతే కొరాబు బలం పడలు తన అనుచరులు ఉన్నారో 5 జీపుల మీద బైకుల మీద వచ్చి మా మీద దాడి చేశారు సార్. మరి దాడి చేయబోతా ఉంటే అలాగే చింతపల్లి అడిషనల్ ఏఎస్పీ గారు నవజ్యోతి మిశ్రా గారు ప్రొటెక్షన్తో మరి చింతపల్లి సిఐ గారు అన్నవరం ఎస్ఐ గారు ప్రొటెక్షన్ చేసి అన్నవరం పిఎస్ నుంచి మరి పోలీసు వాళ్ళు మాకు వచ్చి ప్రొటెక్షన్ ఇవ్వడంతో మరి సాయంత్రం చేసి పాడేరు చేరుకున్నాము. అలాగే పాడేరు చేరుకున్న తర్వాత సాయంత్రం మరి 7 గంటల సమయంలో డిఆర్ఓ మేడం గారికి కూడా కంప్లైంట్ చేసాము. అలాగే మరియు ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము వినయపూర్వకంగా మా యొక్క కంప్లైంట్ని ఇవ్వడం జరిగింది సార్. ఈ విషయానికి మరి ఉన్నత స్థాయి ప్రభుత్వ అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం సార్. కలెక్టర్ గారు నేను చూస్తాను, ఖచ్చితంగా దీన్ని పరిశీలిస్తాను, ఇప్పటికే నా దృష్టిలోకి వచ్చిందని చెప్పేసి చెప్పారు సార్.